వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. నిన్న రాత్రి సమయంలో నెల్లూరు జిల్లాతో పాటుగా చిత్తూరు, అలాగే తిరుపతి జిల్లాలో అత్యధికంగా వర్షాల్ని చూడటం జరిగింది. నిన్న కూడా మనం అయితే ఉదయం వీడియోలో చెప్పడం జరిగింది, దక్షిణ కోస్తా అలాగే రాయలసీమలో పలు భాగాల్లో వర్షాలు ఉంటాయని. ఇక మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈరోజు వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా అత్యధికంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఈరోజు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉందో క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ఉదయం ప్రజెంట్ నేను వీడియో చేస్తున్న సందర్భం 7:15. ఈ సందర్భంలో వర్షాలు ఎక్కడ పడుతున్నాయంటే ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రజెంట్ అయితే భారీ మేఘాలు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ సమయంలో విజయనగరం పరిసర ప్రాంతాలు, అలాగే శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో ప్రజెంటు భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉదయం సమయంలో ఉంది. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మెదక్ పరిసర ప్రాంతాలు, అలాగే సదాశివనపేట, అలాగే హైదరాబాద్కి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో భారీ మేఘాలు విస్తరించి ఉన్నాయి. అలాగే ఉరుములు తీవ్రత ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉమ్మడి మెదక్ జిల్లా కానీ అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కొంచెం విస్తారమైన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం అయితే ఉదయం సమయంలో అయితే ఉంది. ఇది ప్రజెంట్ అయితే ఈ రెండు ప్రాంతాల్లో అయితే భారీ మేఘాలు విస్తరించి ఉన్నాయి. అలాగే మధ్య ఆంధ్ర జిల్లాలో అంటే మచిలీపట్నానికి, అలాగే ముఖ్యంగా గుంటూరుకి, విజయవాడకి దగ్గరలో కూడా భారీ మేఘాలు విస్తరించి ఉన్నాయి. అక్కడ ఆ ప్రాంతంలో కూడా వర్షాలు అయితే ఉదయం సమయంలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే రాయలసీమలో పూర్తిగా చల్లటి వాతావరణం, అలాగే నెల్లూరు జిల్లాలో కూడా చల్లటి వాతావరణం కొనసాగుతుంది. అలాగే తెలంగాణ, ఏపీలో కూడా చాలా చోట్ల చల్లటి వాతావరణం కొనసాగుతుంది. ఇక ఈరోజు అక్కడక్కడ సూర్యుడిని కూడా మనము కొంచెం సేపు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉంటుందో క్లియర్ కట్గా చూద్దాం. ఈ రోజు నుంచి అత్యధికంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాల జోరు పెరుగుతుంది. విశాఖపట్నానికి, అలాగే ముఖ్యంగా కాకినాడ నగరానికి, అలాగే విజయనగరం, అలాగే శ్రీకాకుళం నగరంతో పాటుగా ఏలూరు, అలాగే ముఖ్యంగా విజయవాడ నగర ప్రజలు, గుంటూరు నగర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈరోజు అత్యధికంగా ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో అత్యధికంగా చాలా చోట్ల భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. అంటే 100 గ్రామాలు ఉంటే 60 to 90% ప్లేసెస్లో అయితే మనమైతే ఈరోజు వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం జిల్లాల్లో కూడా ఈరోజు వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అక్కడక్కడ అంటే ఒక గ్రామంలో కొంచెం మోస్తరు వర్షాలు ఉంటే మరొక గ్రామంలో వర్షం ఉండకపోవచ్చు. ఒక గ్రామంలో భారీ వర్షం ఉంటే మరొక గ్రామంలో వర్షాలు ఉండకపోవచ్చు. కాకపోతే వర్షాలు అయితే ఈ జిల్లాల్లో కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు మనమైతే చూసే అవకాశం ఉంది, మోస్తరు నుండి భారీ వర్షాలు. అలాగే ముఖ్యంగా రాయలసీమలో ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా చాలా చోట్ల చల్లటి వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే కర్ణాటక బార్డర్ ప్రాంతాలు కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. నిన్న కూడా ఉమ్మడి అనంతపురం జిల్లా కానీ, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలను అయితే చూడటం జరిగింది. ఈ రోజు కూడా అక్కడక్కడ అడపాదడపాగా వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముఖ్యంగా ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ కానీ, ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే నిజామాబాద్ కానీ, మెదక్ జిల్లా కానీ, హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్నగర్ జిల్లాల్లో ఈరోజు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాల జోరు అర్ధరాత్రి అలాగే రాత్రి తెల్లవారుజామునికి ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అంటే ఉమ్మడి ఆదిలాబాద్ అలాగే కరీంనగర్, వరంగల్లో కూడా చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అత్యధికమైన వర్షాలు ఖమ్మం, నల్గొండ జిల్లాతో పాటుగా వరంగల్ జిల్లా అలాగే ఆదిలాబాద్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలని కొన్ని గ్రామాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కూడా వర్షాలు అయితే విధ్వంసం సృష్టించే అవకాశం ఉంది. కొన్ని చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయిలో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా శ్రీకాకుళం, అలాగే ముఖ్యంగా విజయనగరం, విశాఖ, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, ఏలూరు, గుంటూరు నగర ప్రజలు కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. అలాగే ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగర ప్రజలతో పాటుగా మెదక్ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇది ఈరోజు వాతావరణ పరిస్థితి. అలాగే బంగాళాఖాతంలో 7వ తారీఖున అల్పపీడనం అంటే ముఖ్యంగా 5వ తారీఖున ఉపరితల ఆవర్తనం ఏర్పడి ఇది బలపడి 7వ తారీఖుకి భారీ అల్పపీడనంగా మారి ఆ తర్వాత వాయుగుండంగా కూడా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో విస్తారమైన వర్షాలు అయితే మనము 5 లేదా 6వ తారీఖు నుండి 10వ తారీఖు మధ్యలో చూసే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా ఏర్పడి ఇది పైకి జరుగుతూ అంటే ముఖ్యంగా సముద్రానికి కోస్తా భాగానికి దగ్గరగా పైకి జరుగుతూ ముఖ్యంగా ఒడిస్సా లేదా వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా ఈ ఉపరితలావర్తనం లేదంటే అల్పపీడనం ఏర్పడుతుందో ఆ సందర్భంలో అంటే 5, 6 నుంచి వర్షాలు మెల్లిమెల్లిగా మొదలై 6 నుండి 10 లేదా 12 వరకు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఉంటాయి. దాని గురించి మళ్ళీ వీడియో చేస్తాను. ఈరోజు సాయంత్రం రైతులకి ప్రజలకు అప్డేట్ ఇస్తాను. ఇది ఓవరాల్గా ఈరోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ప్రజలు రైతులు అలర్ట్గా ఉండండి. Thank you అండి.